Hi friends, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల కొరకు పత్రికలు మరియు స్థాపించిన వ్యక్తులు మరియు ఇతర వివరాల గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా సత్యదూత పత్రిక. ఈ పత్రిక యొక్క సంపాదకుడు ఎవరు అంటే క్రైస్తవ సంఘం సంపాదకులు లేదా ఎవరు ఏ సంఘం ద్వారా నడపబడింది అనేది చూద్దాం. సత్యదూత ఎవరు అంటే క్రైస్తవ సంఘం. ఏ సంవత్సరం అంటే 1835వ సంవత్సరం. ఎక్కడి నుంచి నడపడం జరిగినది అంటే మద్రాస్. నెక్స్ట్ చూడండి, వృత్తాంతి పత్రిక మండిగిల వెంకటరామ శాస్త్రి. ఏ సంవత్సరం అంటే 1840వ సంవత్సరం. ప్రదేశం ఎక్కడ అంటే మద్రాస్. నెక్స్ట్ వర్తమాన తరంగిణి సంపాదకులు ఎవరు అంటే సయ్యద్ రహమతుల్లా. ఏ సంవత్సరం అంటే 1842వ సంవత్సరం. ఎక్కడి నుంచి నడపడం జరిగినది అంటే మద్రాస్. ప్రదేశం వచ్చేసరికి మద్రాస్. నెక్స్ట్ క్రిసెంట్ పత్రిక చాలా ఇంపార్టెంట్ ఇది. క్రిసెంట్ ఇది ఆంగ్ల పత్రిక. దీని సంపాదకులు ఎవరు అంటే గాజుల లక్ష్మీ నరసు శెట్టి. చూడండి, ఇతనే మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించినది ఎవరు అంటే గాజుల లక్ష్మీ నరసు శెట్టి. ఈయన నడిపిన పత్రిక ఏదంటే క్రిసెంట్ అనే ఆంగ్ల పత్రిక. ఏ సంవత్సరం అంటే 1844వ సంవత్సరం. ప్రదేశం ఎక్కడి నుంచి అంటే మద్రాస్. నెక్స్ట్ సుజన రంజని అనే పత్రిక ఎవరు అంటే వింజమూరు కృష్ణమాచార్యులు. సంవత్సరం 1864వ సంవత్సరం. ప్రదేశం వచ్చేసరికి మద్రాస్. నెక్స్ట్ బహుజనపల్లి పత్రిక సంపాదకులు ఎవరు అంటే సీతారామాచార్యులు. చూడండి, సీతారామాచార్యులు మరియు Karmanchi Subbarayalu Naidu. Next native public opinion సంపాదకులు ఎవరు అంటే సర్ టి మాధవరావు గారు. సర్ టి మాధవరావు. సంవత్సరం వచ్చేసరికి 1865వ సంవత్సరం. ప్రదేశం వచ్చేసరికి మద్రాస్. నెక్స్ట్ తర్వాత ఆంధ్ర భాషా సంజీవని, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర భాషా సంజీవని ఎవరు అంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు. సంవత్సరం 1871వ సంవత్సరం. ప్రదేశం మద్రాస్. అంటే చాలా వరకు పత్రికలు ఎక్కడి నుంచి నడపబడ్డాయి అంటే ఆంధ్ర. చూడండి, ఆంధ్ర ఉద్యమ కాలంలో ఎక్కడి నుంచి నడపబడ్డాయి అంటే మద్రాసు నుండే. నెక్స్ట్ పురుషార్థ ప్రదాయిని పత్రిక ఎవరు అంటే ఉమారంగ నాయకులు. ఏ సంవత్సరం అంటే 1872వ సంవత్సరం. ప్రదేశం వచ్చేసరికి బందర్. నెక్స్ట్ వివేకవర్ధని పత్రిక ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. సంవత్సరం ఎప్పుడంటే 1874. ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి నుంచి. నెక్స్ట్ సతీహిత బోధిని సంపాదకులు ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. సంవత్సరం వచ్చేసరికి 1883వ సంవత్సరం. ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ హిందూ జన సంస్కారిణి సంపాదకులు ఎవరంటే మున్నవ బుచ్చయ్య పంతులు. ఇక్కడ మున్నవాని పడింది, ఉన్నవ బుచ్చయ్య పంతులు. సంవత్సరం 1885వ సంవత్సరం. ప్రదేశం వచ్చేసరికి మద్రాస్. నెక్స్ట్ ఆంధ్ర ప్రకాశిక ఎవరు సంపాదకులు అంటే ఏపీ పార్థసారథి నాయుడు. సంవత్సరం 1885వ సంవత్సరం. ఎక్కడి నుంచి నడపబడింది అంటే మద్రాస్. నెక్స్ట్ దేశాభిమాని పత్రిక సంపాదకులు దేవగుప్త శేష చలపతిరావు. శేషాచలపతిరావు. సంవత్సరం వచ్చేసరికి 1886, ప్రదేశం గుంటూరు. నెక్స్ట్ సత్య సంవర్ధిని కందుకూరి వీరేశలింగం. సంవత్సరం 1891వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ సత్యాన్వేషిణి బాజులుల్లా సాహెబ్. సంవత్సరం వచ్చేసరికి 1892వ సంవత్సరం, ప్రదేశం రాజమండ్రి. నెక్స్ట్ జనానన రాయసం వెంకట శివుడు. రాయసం వెంకట శివుడు సంవత్సరం వచ్చేసరికి 1893వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ శశిలేఖ గుట్టుపల్లి శేషాచార్యులు. సంపాదకులు ఎవరంటే గుట్టుపల్లి శేషాచార్యులు. సంవత్సరం వచ్చేసరికి 1894వ సంవత్సరం. ఎక్కడి నుంచి అంటే మద్రాస్. నెక్స్ట్ కళాపతి సంపాదకులు శ్రీపాద కృష్ణమూర్తిచార్యులు. శ్రీపాద కృష్ణమూర్తి. సంవత్సరం 1898వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ సుజన రంజని కొమ్మూరి లక్ష్మీ నరసింహారావు. సంవత్సరం 1898వ సంవత్సరం, ప్రదేశం కాకినాడ. కృష్ణాపత్రిక చాలా ఇంపార్టెంట్, కొండ వెంకటప్పయ్య. కృష్ణాపత్రిక ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య. సంవత్సరం 1902, ప్రదేశం బందరు. నెక్స్ట్ గృహలక్ష్మి రాజా మంత్రి ప్రగాఢ భుజంగరావు, నందిరాజు చలపతిరావు వీరిద్దరూ కూడా ఇది దీని యొక్క సంపాదకులు. సంవత్సరం 1903వ సంవత్సరం, ప్రదేశం ఏలూరు. నెక్స్ట్ ఆంధ్ర కేసరి చిలుకూరి వీరభద్రరావు. సంవత్సరం 1904వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ మనోరమ చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సంవత్సరం వచ్చేసరికి 1906వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ వందే మాతర పత్రిక శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. శ్రీపాద కృష్ణమూర్తి సంవత్సరం వచ్చేసరికి 1907, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు. ఆంధ్రపత్రిక చాలా ఇంపార్టెంట్. ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు. సంవత్సరం 1908వ సంవత్సరం, ప్రదేశం బొంబాయి. నెక్స్ట్ గౌతమి శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. సంవత్సరం 1908వ సంవత్సరం, ప్రదేశము రాజమండ్రి. నెక్స్ట్ స్వరాజ్య పత్రిక గాడిచర్ల హరిసర్వోత్తమరావు. సంవత్సరం 1908వ సంవత్సరం, ప్రదేశము బెజవాడ. నెక్స్ట్ నవయుగ చిల్లెరికి శ్రీనివాసరావు. సంవత్సరం 1908వ సంవత్సరం, బందరు, ప్రదేశం బందరు. నెక్స్ట్ ఆంధ్ర భారతి అయ్యంటి వెంకటరమణయ్య, అయ్యంకి వెంకటరమణయ్య. సంవత్సరం 1910వ సంవత్సరం. ప్రదేశము Bandar. Next, thank you friends, thank you to all. Continuous మరొక వీడియోలో మనం చూద్దాం. Thank you friends, thank you to all, thank you very much.